ప్రతి ఒక్కరూ మీరు అనుగ్రహించే సమాధానమును పొందుదురుగాక. ప్రభువా, ఈ ప్రాంగణములో తండ్రి మీ ఆత్మ కార్యములను అనుభవించుదురుగాక. అయా, నీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి వారు తండ్రి ఆత్మ వరముల చేత నింపబడుదురుగాక. ప్రభువా, ఈ ప్రాంగణమును తండ్రి అయా మీ నామ ఘనత కొరకై, మీ రాజ్యము కొరకై తండ్రి. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించబడే విధముగా ఈ కూడికలను జరిగించండి. ఈ ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు పాటలు పాడుటలో, ఆరాధించుటలో, అలాగే ప్రభువా ఆత్మ సంబంధమైన మీ ఆరాధనలో, అయా దైవజనులు ప్రభువా మీ యొక్క సువర్తమానమును ప్రకటించడంలో తండ్రి ప్రతి వారిని వాడుకొనండి. ఈ స్థలములో ప్రభు ఆయా కార్యములను నిర్వహిస్తున్న ప్రతి వారిని సమయోచితమైనటువంటి ఆలోచన బలములను కలగజేసి సమస్త మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీరే పొందవలసిందిగా యేసు నామములో ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఈ ఆరాధనను ప్రారంభించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరూ చెబుదాం ఆమేన్.